ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థించండి. దేవుణ్ణి మర్చిపోవద్దు. ఆయనతో సన్నిహితంగా ఉండండి. అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాం. మీరు కూడా ఆయన్ని నమ్మండి, విశ్వసించండి, ఆయనలో మీరు జీవించండి. రండి, ఈ రోజులాగా ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. ఈరోజు వాగ్దానం చూసుకుందాము. దానికన్నా ముందుగా దేవుని స్తుతించి తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాము. నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును ప్రేమించిన దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. ప్రేమ కలిగిన తండ్రి, నిజమేనయ్యా, నిన్ను నేను విడువనయ్యా, నన్ను దీవించు వరకు అని ఏ బిడ్డ నీ క్షణంలో అడుగుతుందేమో ప్రభా. నేను కూడా అడుగుచున్నాను ప్రభా, నీవు నన్ను దీవించే వరకు వదలను ప్రభా. నీ మాటలు నా నోటి ద్వారా పలుకుచుండగా ఈ దివ్యవాక్కులు ప్రతి హృదయములో ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి, వాక్య భాగంలోకి వెళ్దాము. ఈ రోజున దేవుని మహాకృపను బట్టి మరి వాగ్దానంగా చూసుకుందాం. ఈరోజు వాగ్దానము కోరహ కుమారులు రచించిన కీర్తన 84వ కీర్తన. కోరహ కుమారులు రచించిన 84వ కీర్తన 2వ వచనముని చూసుకుందాం. కోరహ కుమారులు రచించిన 84వ కీర్తన 2వ వచనం మాత్రం చూసుకుందాం. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. చూసారా, కోరహ కుమారులు ఎలా రచించారు? ఆయన మందిర ఆవరణములను చూడవలని ప్రాణమంట ఎంతో ఆశపడుతుందంట. ప్రాణము ఎంతో ఆశపడుతున్నట్టుగా చూపిస్తున్నాడు. అలాగే జీవము గల దేవుని, ఎందుకంటే ఆయన మన కొరకు మరణించి మరలా తిరిగి లేచి సజీవుడై లేచి ఆయన జీవం కలిగిన తండ్రిగా నిరూపించుకున్నారు కనుక ఆ మాటలు చెప్తున్నారు. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును, హృదయము శరీరము, హృదయము శరీరము రెండు కూడా ఆనందంతో కేకలు వేయుచున్నవి. నిజంగా ఎంతమంది ఆనందంతో కేకలు వేయుచున్నారు? సమయానుకూలముగా ఆలయమునకు వెళ్తున్నారా? ఆయన గృహమునకు వెళ్తున్నారా? ఆయన గృహములో కూర్చుంటున్నారా? ప్రార్థిస్తున్నారా? స్తుతిస్తున్నారా? ఆనందంతో జీవిస్తున్నారా? అదే చెప్తున్నారు. మరి మరి మా లూకా సువార్తలో 5 విధవరాండ్లు ఉన్నారు. 5 విధవరాండ్ని లూకా అనే వైద్యుడు, ఆయన ఒక వైద్యుడు, పేదల వైద్యుడనే ఆయనకు పేరు. అంత మాత్రమే కాకుండా ఓడలో వైద్యుడంట. ఓడలో వైద్యుడంటే ఆ రోజుల్లో ఓడల్లో ఎక్కువ ప్రయాణిస్తుంటారు కదా, అప్పుడు ఆ ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరికైనా ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు అక్కడ మరి డాక్టర్లు ఉండరు కనుక ఆ ఓడలో ఆయనే డాక్టరు, ఆయనే వైద్యుడు, ఆయనే ఆ ఓడలో ఆ ఒక ట్రీట్మెంటు, ఆ చికిత్స చేసేవాడు. అందుకని ఆయనకి మరి ఓడ వైద్యుడని కూడా పేరు ఉంది ఆయనకి. అసలు పేదల సువార్త అని కూడా చెప్పుకోవచ్చు. లూకా సువార్తలో చాలా వరకు అన్నీ మనకి అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. అన్న అనే ఒక స్త్రీ 84 సంవత్సరాలు ఆయన ఆలయంలో నివసించిందంట. అన్న అనే స్త్రీ, ఆమెకి 13 సంవత్సరాలకే వివాహమై ఉండవచ్చు. 7 సంవత్సరాలు భర్తతో కాపురం చేసినట్లు కనపడుతుంది. తర్వాత భర్త మరణించిన తర్వాత ఆమె 84 సంవత్సరాలు ఆలయంలోనే నివసించినట్లుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. లూకా సువార్త చెప్పి ఉన్నారు ఆయన. లూకా గారు చూద్దామా ఒకసారి? లూకా సువార్త 2వ అధ్యాయము లూకా గారు చెప్పిన మాటలు ఆయన రాసినది మనం చూద్దాం ఒకసారి. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుంచి చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం 36వ వచనం నుంచి. మరియు అషేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తె అయిన, పెనూయేలు కుమార్తె, పెనూయేలు అనగా ప్రభు ముఖునకు గుర్తుగా ఉంది. పెనూయేలు అనగా దేవుని ముఖమునకు గుర్తుగా ఉన్నట్లుగా పెనూయేలు అంటే దేవుని ముఖమని కూడా అర్థం. చూసారు ఎంత మంచి అర్థం వస్తుందో దానికి. మరి ఆమె జీవితం ఇక్కడ రాసింది. మరియు అషేరు గోత్రికురాలు ఆమె పెనూయేలు కుమార్తె, పెనూయేలు కుమార్తె అయిన అన్న, అన్న, హన్న కాదు, హా కాదు, అన్న, అన్న అని ఒక ప్రవక్తి ఉండేను. ప్రవక్త అంట ఆమె కూడా. చూసారా ప్రియులరా, ఆ ప్రవక్తి దేవునితో మాట్లాడుతుందంట. దేవునితో మాట్లాడాలని 84 సంవత్సరాల నుంచి ఆలయంలోనే పడి ఉన్నదట.
చూడండి, అసలు మనం 1 గంట 2 గంటల ఆలయంలో కూర్చుంటే ఎంత నీరసం వస్తుందో. చాలా వరకు నేను వెళ్ళే సంఘాలన్నీ కూడా ఆలయమునకు వచ్చిన బిడ్డలందరూ కొంచెం సేపటికే నిద్ర పట్టేస్తుంటారు, నీరసం వస్తుంది, బయటికి వెళ్ళి వస్తుంటారు. కొంచెం సేపు కూడా కుదురుగా కూర్చోలేరు. చాలామంది కూర్చుంటారు, కొంతమంది కూర్చోలేరు. కానీ ఈ అన్న అనే ఆమెని మనం చూసి జ్ఞానం తెచ్చుకోవాలి. 84 సంవత్సరాలు ఉన్నట్లుగా బైబిల్ ఘోషిస్తుంది. చూద్దామా? అన్న అని ఒక ప్రవక్తి ఉండెను. నాకు చాలా సంతోషంగా ఉందండి. స్త్రీలు ఎంతవరకైనా ప్రవక్తలుగా ఉండాలంటే ధన్యత, ఆయన ధన్యత చేసుకుని ఉండాలి. అక్కడ నిలబడి, ఆయన స్థానంలో నిలబడి మాట్లాడాలంటే, ఆయన గురించిన మాటలు మాట్లాడాలంటే ఎంతో ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని ఇచ్చేది, ఆ కృప ఇచ్చేది ఆ దేవుడే. ప్రభువారి మనల్ని అక్కడ నిలబెట్టి మాట్లాడిస్తున్నప్పుడు ప్రవక్తిగా మనకు ఒక గుడ్ will వస్తుంది, లేకపోతే రాదమ్మా. దయచేసి వినండి మీరు ఈ వాక్యమును. ఎప్పుడు కూడా ఈ చులకనగా చూడకూడదు. ఇక్కడ ఒక ప్రవక్తి పెనీయేలు కుమార్తె, పెనీయేలుకు పుట్టిన ఆమె, ఈమె ప్రవక్తిగా చూస్తున్నాం ఇక్కడ. ఆమె కన్యాత్వం మొదలు 7 ఏండ్ల పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినది. 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో కాపురం చేసినట్లుగా బైబిల్ చెప్తుంది. చూడండి ప్రియులారా, ఒకసారి మీరు కూడా బైబిల్ తీసి లూకా సువార్త 2వ అధ్యాయం 36 వచనం నుంచి చూస్తున్నాము. ఒకసారి మీరు కూడా చూడండి. సంసారం చేసి 7 ఏండ్లు సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయ్యుండి, 84 సంవత్సరాలు విధవరాలయ్యిందంట. 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో జీవించింది. ఇప్పుడు భర్త లేడు కదా, ఆమె ఎలా జీవించాలి? భర్త లేని వారికి ఈ లోకంలో చాలా చులకన ఉంటుంది, చులకన భావం ఉంటుంది. అమ్మో ఈమె ఎదురొస్తే, తెల్లని వస్త్రములు ధరించుకొని ఎదురొస్తుందంటే ఈమె ఒక విధవేమో, మాకు వెళ్ళే పనులు జరగవేమో. సో చాలామంది అపశకునంగా భావిస్తూ ఉంటారు. ఆమె జీవితం ముగిసిపోయిన తర్వాత ఆమె ఇప్పుడు ఎలా బ్రతకాల? చనిపోవాలనుకున్నదా? లేదు ప్రియులారా, చనిపోవాలా అనుకోలేదు. ఆమె ఎక్కడ బ్రతకాలా, స్థిర నివాసం కోసం వెళ్ళిపోయింది. ఆమె ఈ లోకమైన స్నేహం కోసం ఉండలేదు, ఈ లోకంతో స్నేహం చేయలేదు. కొంచెంసేపు మనం ఒంటరిగా ఉంటే కూర్చోలేము, పక్క వాళ్ళతో మాట్లాడతాం, ఏదో ఒకటి కల్పించుకొని ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం. ఒంటరిగా కూర్చోవాలంటే మన వల్ల కాదు. కానీ ఇక్కడ ఈమె ఆ ఒంటరి జీవితాన్ని చాలా సంతోషంగా ఎక్స్పెక్ట్ చేసింది. నేను ఒంటరిగా ఉన్నాను కాదు, నేను ఒంటరిగా ఉన్నాను కాదు, దేవుడే నాకు అన్ని ఇచ్చాడు. దావీదు మహారాజు అంటున్నాడు, అయ్యా అన్నీ నీవే కదా నాకు ఇచ్చినది, నావన్నీ నీవేనయ్యా.
నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా, నీదే నీదే బ్రతుకంతా నీదే, నాదంటూ లోకాన ఏది లేదయ్యా. అసలు ఈ లోకంలో నాదే ఉందయ్యా, ఇక నీ లోకానికి వచ్చేస్తాను అనుకుంది ప్రవక్తి. అన్న ప్రవక్తి అలా అనుకొని ఆయన ఆలయంలోకి చేరిపోయింది. చుట్టాలింట్లకు పోలేదు, తల్లిదండ్రుల ఇంటికి పోలేదు, బంధువుల ఇంట్లకు పోలేదు. చక్కగా దేవుని ఆలయంలో పోయి స్థిర నివాసానికి ఏర్పాట్లు చేసుకున్నటకు ముందుగానే వెళ్ళి ఆయన ఆలయంలో కూర్చుందంట. 1 గంట, 2 గంటలు, 3 గంటలు, no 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 no. 84 years in world, 84 years in world, 84 సంవత్సరాలు ముసలాబాయి వరకు అక్కడే కూర్చొని ఉంది. ఎందుకంటే ముదిమి వచ్చే వరకు కాపాడేది ఆయనే కదా, తర్వాత ఆయనలోనే కదా మనం చేరేది. అందుకని ఆయన దగ్గరికి వెళ్ళిపోయినది. మాట్లాడుతుందంట చూడండి ప్రియులరా. 84 సంవత్సరాలు విధవరాలుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలు రేయింబగలు చేయుచుండెను. మరి కమ్మును కూర్చోలేదు, ఆలయంలో పోయి కూర్చొని వారు పెట్టే భోజనం తిని ఆ పలహారం తిని అక్కడ గమ్మును కూర్చోలేదు. ఆమె ఉపవాస ప్రార్థన చేస్తుంది, కన్నీటితో ఉపవాస ప్రార్థన. ఒక పగలు కాదు, ఒక రాత్రి కాదు, రేయింబవళ్ళు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా 28, 20, 37వ వచనంలో ఉంది. ఉపవాస ప్రార్థనతో రేయింపగళ్ళు సేవ చేయుచుండెను. ఉపవాస ప్రార్థన ఉంటే రాత్రి పగలు కూడా ఆయనకు సేవ చేస్తుంటారు ఉపవాసం ఉండి. ప్రియులారా, మనమైతే ఒక రోజు 2 రోజులు బల్లారాధన రోజు ఉపవాసం ఉంటేనే ఏదోలా ఉంటుంది, మనకి ఉండలేకపోతున్నాం ఒక్కోసారి. ఇప్పటి కాలంలో అన్నీ చిన్న చిన్న అనారోగ్యాలు, బీపీలు, షుగర్లు, చిన్న చిన్న మరి అన్నీ వస్తున్నప్పుడు వాటి వల్ల మనకి మరి శక్తిహీనత కలుగుతుంది. శక్తిహీనత కలిగినప్పుడు మనం ఆకలికి ఉండలేక మన నమ్మకాన్ని, హోప్లెస్ నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నాం. ఉండగలమా లేదనే అధైర్యం వచ్చేస్తుంది ముందే. కానీ అన్న అంట 84 సంవత్సరాలు, బా ఎంతైనా ఆమెకి చప్పట్లు కొట్టచ్చు. ఆమెకి ఎంతగా ఆమెను గణపరిచినా కూడా తప్పులేదనిపిస్తుంది. మనం స్త్రీలందరూ కూడా, స్త్రీలందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సినది, 84 సంవత్సరాలు విధవరాలై ఉండి ఆలయంలో ఉపవాసము చేయొచ్చు రేయింబగలు రాత్రి పగలు. ఆమె కూడా ఆ గడిలోనే లోపలికి వచ్చి ఉపవాస ప్రార్థనలో ఉంటున్నప్పుడు ఆయనతో కూడా వారు ప్రభుతో మాట్లాడాలని ఇశ్రాయేలు అనేకులు, మరి యోసేపు ఆయన తల్లియు అందరూ కూడా వచ్చినట్లుగా ఇక్కడ కనపడుతుంది. ఆమె కూడా గడిలోని లోపలికి వచ్చి దేవుని కొనియాడి, యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఇది విషయం. ఆమె 84 సంవత్సరాలు ఎందుకు నిరీక్షించిందంటే ఆలయంలో ఆయన గురించి కొనియాడి, ఆయన గురించి మాట్లాడాలని, ఆయన గురించి సంతోషపడాలని, ఆయన గురించి తెలిసిన విషయాలన్నీ అందరికీ చెప్పాలని. అబ్బా, ఎంతగా కనిపెట్టుకుని ఉందో. ఆ కనిపెట్టుకున్న వారందరితో కలిసి ఆమె కూడా లోపలికి వెళ్ళిపోయిందంట. నీవు కూడా ఒకవేళ పాపివైతే పరిశుద్ధులతో కలిసి వెళ్ళిపోలేనని నీకు నమ్మకం లేకపోతే, నమ్మకం ఉంటే మీరు ఖచ్చితంగా ప్రార్థనలో ఉండండి, ఉపవాస ప్రార్థన చేయండి. 84 సంవత్సరాలు రయింబగలున్న అన్నా వలె ఒకవేళ ఉండలేకపోవచ్చు. మన స్థితిని బట్టి మనం ఉందాం, నీ స్థితిని బట్టి నీవు ఉపవాసం ఉండొచ్చు. వెళ్ళి ఆమె వారితో కూడా వెళ్ళంట ఆయనను గూర్చి మాట్లాడుచుండను. ఇదే నేను ఇప్పుడు ఆయనను గూర్చి మాట్లాడుతున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి బైబిల్ని, ఈ బైబిల్ ఆయనే, బైబిలే మనతో మాట్లాడుతుంది. మనం ఇప్పుడు ఆయనతో మాట్లాడుతున్నాం. చూసారా ప్రియులారా, ఎంత చక్కగా అన్న తన జీవితాన్ని మలుసుకుందో. ప్రేయర్ మినిస్ట్రీగా ఏర్పరచుకుంది, ఫాస్ట్ మినిస్ట్రీగా ఏర్పరచుకుంది, చివరిగా గాస్పెల్ మినిస్ట్రీగా ఏర్పరచుకుంది. చూసారా, prayer ministry, fast ministry, gospel ministries ఇవన్నీ నీలో కలిగి ఉన్నాయా? నేను విధవరాలిని, నేను ఎందుకు పనికిరానని ఇంట్లో కూర్చున్నావా? ఒకవేళ కొంతమంది హిందువులు తెల్లని వస్త్రంలే ధరించుకొని బయటకు రారు. కొంతమంది వాళ్ళకెంతో అది అపురూపం లేకపోతే పవిత్రమైనదిగా ఎంచుకుంటారు. నిజమే ప్రియులారా, కానీ నీవు దేవుని స్తుతించినంత మాత్రాన ఎంతో ధన్యురాలు అవుతావు. చూసావా, ఆయనతో మాట్లాడే అవకాశం 84 సంవత్సరాలకు కానీ వచ్చింది ఆమెకి. చాలామంది అంటుంటారు, ఏముందలే వాక్యం చెప్పటం, బైబిల్ చదివింది చదివినట్టు అక్కడ నిలబడి దేవుని సన్నిధిలో నిలబడి మాట్లాడటమే కదా, మాకు తెలీదా ఆమెనా చెప్పేది, లేకపోతే ఆయనైనా చెప్పేది, పాస్టర్ గారేనా, పురుషులైనా, స్త్రీలు తగదా, చెప్పలేరా అనుకుంటున్నారా? నో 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 నో, ఎవరికి కుదరదు అది. ఆయనతో రక్షణ పొందటానికి ఎంతో మందికి అవకాశం ఉంటుంది, కానీ సేవ చేయుటకు కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ కొంతమందిలో నీవు ఉన్నావా? నీవు ఉండాలనుకుంటే అన్న ప్రాప్తి ఎలా చేసిందో, మరి 13 సంవత్సరాలు వివాహం చేసుకొని 7 సంవత్సరాలకు భర్తను పోగొట్టుకొని 7 సంవత్సరాల జీవితం గడిపి భర్తను పోగొట్టుకొని మిగతా 84 సంవత్సరాలు దేవుని ఆలయంలో నిరీక్షిస్తూ ఆయన కోసం ఆయన కొనియాడాలని, ఆయనతో మాట్లాడాలని వేచి ఉన్నావా నువ్వు? నీలో ప్రేయర్ మినిస్ట్రీ ఉందా? ప్రార్థన జీవితం ఉందా? ఫాస్టింగ్ ప్రేయర్ ఉందా? ఉపవాస ప్రార్థనలో ఉంటున్నావా?
గాస్పెల్ ప్రేయర్ ఉందా? మినిస్ట్రీ ఉందా? దేవునితో మాట్లాడాలని మరి దుఃఖముఖంతో ఉపవాసంతో ఉండి ప్రార్థన చేస్తున్నావా? కోరహు ముక్కుమారులు అంటున్నారు, నీ మందిర ఆవరణములు చూడాలని నా హృదయం ఎంతో ఆశపడుచున్నదంట. అలాగే నీవు ఈరోజు తీర్మానం చేసుకో. అన్నా ప్రవక్త వలె నా జీవితంలో 84 సంవత్సరాలు దేవుని ఆలయంలో ఆమె జీవితం ముగిసింది. మరి మన జీవితంలో ఆ అనుభవాన్ని మనం కూడా చూడాలి. ప్రభుత్వ ఆలయంలో గడిపింది, ప్రభుత్వం జీవించింది, భోజనం చేయలేదు. ఆ వాక్యాహారమే ఆమెకు భోజనమైంది. ఆయన ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఆ నిరీక్షణలో ఆయన ఎప్పుడు వస్తాడో, ఆయన కొనియాడాలా, ఆయన గురించి మాట్లాడాలంతే. ప్రియమైన బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వారిని పిలిచి దగ్గరికి పిలిచి, ఇదిగో మా వాళ్ళు, వీళ్ళు మా వాళ్ళు, మా సొంత వాళ్ళు, మా బంధువులు అని వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేస్తాం. అలాగే ఈమె తన ప్రభువుని గురించి ఇంట్రొడ్యూస్ చేయటానికి, మాట్లాడటానికి, ఆయన గురించిన మాటలు చెప్పడానికి ఎంతో ఆసక్తితో, నిరీక్షణతో రేయి మగలు 84 ఇయర్స్ ఉపవాసం ఉండి ఫాస్టింగ్ ప్రేయర్ చేసిందంట. స్త్రీ కొండుకోవలసిన లక్షణం అది. ఎలా దేవునిలో జీవిస్తున్నావు నువ్వు? ఈరోజు తీర్మానం చేసుకో. అన్నా ప్రవక్తని జ్ఞాపకం చేసుకోండి చక్కగా. మరి హన్నా సమూయేలు గ్రంథంలో హన్నా ఉన్నది, తన బిడ్డ కోసం ఆమె కూడా షిలోహ ఆలయంలోకి పోయి నాకు బిడ్డలు లేరని ప్రార్థించింది. షిలోహ ఆలయంలోకి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థించింది. ఏలీ ప్రవక్త చెప్పే వరకు ఆమె భోజనం చేయలేదు. ఎందుకంటే దాన్ని సాధించుకున్నది. నీకు మరుసటి ఏట బిడ్డ పుడతాడమ్మా అనగానే ఆమె నమ్మినది, విశ్వసించినది, అలాగే జరిగినది. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా, యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా, యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా, నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా, యేసయ్యా నీ కృప లేని క్షణము ఏమి చేయలేమయ్యా మేము. ఆమెకంత శక్తిని బలమునిచ్చింది నీ యందు నిరీక్షణే ప్రభువా. అలాంటి నిరీక్షణ మనం కూడా కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని చూడగలం, ఆయన కొనియాడగలము, ఆయన గురించి మాట్లాడగలము. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన మాటలు నా నోట వాగ్దానం ద్వారా పలికించినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. వింటున్న మిమ్మల్ని అందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ముఖ్యంగా indla flarence అనే ఛానల్ని మీరందరూ చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎంతో వందనాలు మీకు అందరికి కూడా. అలాగే మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని దీవెనలు పొందండి. God bless you all.